హలో అందరికీ, ఏం చేస్తున్నారు? అందరికీ గుడ్ ఈవెనింగ్. అందరు టీ తాగారా? నేనైతే ఇంకా తాగలేదండి, ఇప్పుడే షాప్ నుంచి వచ్చానన్నమాట. ఇంకా వచ్చిన దగ్గర నుంచి ఏముంటుంది, మన వర్క్ మనకి ఏదో చూస్తూ ఉంటుంది, అది తప్పదు. మనం ఒక ఊరు వెళ్ళినా బయటికి వెళ్ళినా మన వర్క్ మనకి రా రమ్మని అన్నట్టు సాంగ్ లాగా పిలుస్తూనే ఉంటుంది, తప్పకుండా చేసుకోవాలి. మనకి ఎవరన్నా ఇంటి దగ్గర ఉండి హెల్ప్ చేసేవాళ్ళు ఉంటే ఫుల్ హ్యాపీ అన్నమాట. మనకి ఎవరు లేరండి ప్రజెంట్ అయితే, మనకు మనమే చేసుకోవాలి. మధ్యాహ్నం వచ్చి హడావుడిగా భోంచేసుకొని వెళ్ళిపోయాను. డైనింగ్ టేబుల్ అంతా గందరగోళంగా ఉందన్నమాట. అలాగే కిచెన్ కూడా చూసారా, ఎక్కడ వస్తువులు అక్కడే ఉన్నాయి. ఇంకేముంది, బాల్కనీలో మార్నింగ్ గిన్నెలు తోమినవన్నీ ఆ టబ్బులన్నీ అలాగే ఉన్నాయన్నమాట. ఇంక రోజు అంతేనండి, ఈవినింగే సర్దుకుంటాను నేనైతే. ఇది బాల్కనీ. టైం అయితే 6 అయిందన్నమాట ఈవినింగు. ఇంక ఇప్పుడు ఇవన్నీ ఈ పనులన్నీ చేసుకోవాలి. నెక్స్ట్ బట్టలు ఆరేసుకోవాలి. మార్నింగ్ మిషన్ వేసి పెడతాను అనమాట. ఇప్పుడు ఆరేయాలనుకున్నాను కానీ గాలి ఎక్కువగా ఉంది, ఇంక మార్నింగ్ ఆరేద్దామని టబ్బులో తీసి పెట్టాను అనమాట. టబ్బు తీసి పెట్టేసుకొని ఇంకేముంది, స్టార్ట్ చేసా సర్దేయటము. నాకు 1 అవర్ పట్టిందనమాట. ఎంత టేబుల్ అన్నీ సర్దేసుకొని అంట్లన్నీ ఒక టబ్బుకి వేసి పెట్టుకొని, గిన్నెలు అయితే మార్నింగ్ తోముకుంటాను. రైస్ అయితే పెట్టేశాను, అత్తయ్యకి రైస్ కావాలన్నమాట నైట్, ఆమె అన్నం తింటుంది. నేనైతే ఇంకా ఈ నైట్కి చపాతీ చేయాలి. ఇది అండి నా షెడ్యూల్ సాయంత్రము. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.